హాయ్ అండి, పులిహోర అన్నం చేస్తున్నాను. ఎండలకి నిమ్మకాయ పులిహోర తినాలనిపించింది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. కొద్దిగా 3 ఎండుమిర్చి వేసుకున్నాను. అల్లం తురుముకున్నది వేసుకున్నాను. తురుముకున్న అల్లం పులిహోర అన్నంకి చాలా టేస్ట్ అనిపిస్తుంది. కొద్దిగా ఇంగ వేసుకోవాలి. పసుపు వేసుకున్నాను. మీకు ఉడికించుకున్న శనగలు ఇవి నైట్ అంతా నానబెట్టి ఉడికించుకున్న శనగలు వేసుకున్నాను. శనగలతో పులిహోర చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. చింతపండు అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను మొన్న మామిడికాయ పులిహోర చేశాను, చింతపండు చేశాను. ఇప్పుడు నిమ్మకాయ చేయమని అడిగారు ఇంట్లో, అందుకని చేశాను. అది కరివేపాకు పొడి అండి. నేను కరివేపాకు ఎండితే ఉంది, పచ్చిది లేదని వేసుకోలేదు. మీరు వేసుకోండి కరివేపాకు, చాలా టేస్ట్ ఉంటుంది. ఏ కూరకైనా కరివేపాకు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కానీ ఎండిది నేను కొద్దిగా వేసాను. ఆయిల్లో వేస్తే నల్లగా మాడిపోతుందని నీళ్ళలో ఆరబెట్టకుండా కరివేపాకు వేసాను 2. కొద్దిగా రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని 2 నిమ్మకాయలు అయితే పిండుకున్నాను. కాస్త పుల్లగా తింటారు మా ఇంట్లో. ఆ నిమ్మకాయలు కూడా చాలా చిన్నగా వస్తున్నాయి ఈ మధ్యన, అందుకని నేను 2 నిమ్మకాయలు అయితే పిండుకున్నాను. కరివేపాకు పొడి వేసిన వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే దాంట్లో అన్ని పప్పులు, కొబ్బరి అన్నీ కలుస్తాయి కాబట్టి చాలా బాగుంటుంది. మీరు రసం చేసుకునే పప్పు చారు చేసి పప్పు ఉడికించే అవసరం లేకుండా చారు కూడా రెడీ అయిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.